సకల మానవాళి రక్షణ కార్యములో మరియ తల్లి విశిష్టమైనటువంటి పాత్రను పోషిస్తున్నారు. మౌనముతో మహిమలు చేసే మాతృమూర్తి, ధ్యానముతో ధన్యత నొందిన దేవమాత, ప్రార్థనతో మనందరి కుటుంబాలను పోషిస్తున్న మన చల్లని తల్లి మరియ తల్లి. మే నెల అనగానే మనందరికీ కూడా మరియమాత పూజిత మాసం గుర్తుకు వస్తుంది. ఈ నెలలో మరియ తల్లి వ్యక్తిత్వం, ఆమె సుగుణాలు, రక్షణ చరిత్రలో ఆమె పాత్రను ధ్యానిస్తాం. మధ్యస్థ ప్రార్థన ద్వారా దేవుని నుండి అనేక మేలులను మనం పొందుతాం. అంతేకాదు, ఆమెలో మనమెవరము, మనమేమి కానున్నామో చూడగలం. అందుకే ఈ మే నెల మాసమంతా మీ దివ్యవాణి టీవీ ఛానల్ ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషములకు ప్రత్యేక ప్రార్థనలు.